పూర్వం ఒక గ్రామంలో ఒకడి కుమారుడికి ప్రాణం మీదికి వచ్చింది. ఎవరూ అతని ప్రాణాన్ని కాపాడేటట్లు కనిపించలేదు. అదే సమయంలో ఆ ఊళ్ళో ఒక మహిమగల సాధువు వచ్చాడు. ఆ వ్యక్తి ఆ సాధువుతో తన సమస్యను చెప్పుకున్నాడు. సాధువు ఇలా అన్నాడు, కుర్రవాడు బ్రతకడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. కొన్ని స్వాతి వర్షపు చినుకులతో కలిసిన తాచుపాము విషాన్ని మనిషి పుర్రెను సంపాదించగలిగితే మీ కుర్రవాడి ప్రాణాన్ని కాపాడవచ్చు అన్నాడు. ఆ పిల్లవాడి తండ్రి పంచాంగం చూసి మర్నాడు స్వాతి నక్షత్రము ఉచ్చస్థితిలో ఉంటుందని తెలుసుకుని భగవంతునితో ఇలా ప్రార్థించాడు. తండ్రి ఆపద్బాంధవ, ఆ సాధువు చెప్పిన ఈ పరిస్థితులన్నీ కలిసి వచ్చేటట్టు అనుగ్రహించు, నా కుమారుని ప్రాణాన్ని రక్షించు అని తీవ్ర పరితాపంతో భగవంతుని వేడుకున్నాడు. మర్నాటి సాయంత్రమే శ్మశానంలో తిరుగుతూ మనిషి పుర్రె కోసం అన్వేషించగా ఎలాగోలా మనిషి పుర్రె దొరికింది. దాన్ని తీసుకుని భగవత్ ప్రార్థన చేస్తూ స్వాతి చినుకుల కోసం నిరీక్షించసాగాడు. హఠాత్తుగా స్వాతి నక్షత్రపు వర్షపు జల్లులు కొన్ని వచ్చి పైకి తిప్పబడి ఉన్న ఆ పుర్రెలో పడ్డాయి. అప్పుడు అతడు, ఇదిగో స్వాతి చినుకులు మనిషి పుర్రెలోనే లభించాయి అని సంతోషంతో మనస్ఫూర్తిగా భగవంతుని ఇలా ప్రార్థించాడు. దేవా, అనుగ్రహించి తక్కినవి కూడా ఇలాగే సమకూర్చు అని ప్రార్థించగా కొంతసేపటికి సమీపంలో ఒక కప్ప దానిపైకి పడబోతున్న తాచుపాము అతనికి కనిపించాయి. క్షణంలో ఆ కప్ప పుర్రె మీదికి దూకింది. దాన్ని వెంబడించగా దాని విషం పుర్రెలో పడింది. ఆహా, ఏమిటి ఈశ్వర కృప అని అతడు ఆనందపడుతూ ఇలా అన్నాడు. తండ్రి, నీ కృప వల్ల అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది అని నాకు ప్రత్యక్షముగా అనుభవమైంది. ఇక నా కుమారుడు ప్రాణం దక్కుతుంది అని ఆత్మవిశ్వాసంతో ఇంటికి వెళ్ళాడు. కాబట్టి భగవంతుని పట్ల మనకు దృఢ విశ్వాసము, అతన్ని పొందాలనే తీవ్ర వాంఛ ఉండే పక్షంలో అతడి అనుగ్రహంతో సమస్తం చేకూరగలదు. ధన్యవాదం.